Hi friends, welcome back to my channel. ఈ వీడియోలో నేను మా బాబుకి ఒక గిఫ్ట్ ఇద్దామని ప్లాన్ చేశాను. అది ఏంటంటే వాడికి ఇష్టమైన బొమ్మ ఆర్డర్ పెట్టాను. ఈ బొమ్మను చూసి వాడు ఎలా రియాక్ట్ అవుతాడో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. నేను ఇస్తున్న గిఫ్ట్ ఏంటో గెస్ చేస్తే కామెంట్ చేయండి. నెక్స్ట్, చిన్నపిల్లలు ఎక్కువ మట్టిలో ఆడుకుంటూ ఉంటారు. కొంతమంది పిల్లలు ఎక్కువ జేసీబీ, ట్రాక్టర్, ఆటో ఇట్లాంటివి ఇష్టపడుతూ ఉంటారు. మరికొందరు ఫోన్లు చూసుకోవడం, అంటే రీల్స్ వాచ్ చేయడం, అలాగే కొంతమంది ఇండోర్ గేమ్స్ అంటే ఇంట్లో ఆడుకునే ఆటలు ఆడుకోవడానికి ఇష్టపడతారు.
చాలా ఎగ్జైట్మెంట్తో ఈ బాక్స్ని ఓపెన్ చేస్తున్నాడు. నేను ఎప్పుడు ఏం కావాలని అడిగినా ఇట్లా జేసీబీ, ట్రాక్టర్, ట్రక్ ఇట్లాంటివి కావాలని అడుగుతూ ఉంటాడు. సో దానికోసం నేను ఒక జేసీబీ అయితే ఆర్డర్ పెట్టాను. చూడండి ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు. తనకి 2 ఇయర్స్ ఉన్నప్పుడు నేను ఈ గిఫ్ట్ ఇచ్చాను.
ఇట్లియా?
బట్ అప్లోడ్ చేయడం కుదరలేదు. ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. అప్పుడు తనకి మాటలు కూడా సరిగ్గా వచ్చేవి కాదు, చాలా స్లోగా మాట్లాడేవాడు. Okay, thanks friends, thanks for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
పూర్వాంశ్. ఎలా ఉంది? ఎలా ఉంది చెప్పు.